నమస్తే. నా సోషల్ మీడియా చూస్తున్నటువంటి ప్రతి ఒక్క భారతీయ పౌరునికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుల మళ్ళకందరికీ ఈరోజు నేను మాట్లాడుతున్న మాటలు కొంచెం కటువుగా ఉన్నా కూడా నిజాలు వాస్తవాలు మాత్రమే చెప్తానని మీకు అందరికీ తెలుసు. అలాంటివే నేను మాట్లాడతాను. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఆపదలో ఉన్నా, ఏ ఉన్నా దాన్ని ఖండించడం కానీ, దాన్ని తప్పు మాట్లాడిన వాళ్ళకి ఖండించడం కానీ kalva sujatha అలవాటు. అందరి విషయాల్లో ఎవరైనా సరే తప్పు చేస్తే అధికారంలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే దాన్ని ఖండించే ఒక భారతదేశ పౌరురాలుగా నాకుంది. కాబట్టి ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి విచిత్ర విన్యాసాలకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ, మేము హిందువులము, మాకు సాంప్రదాయం తెలుసు, హిందుత్వవాదులము, మేము దేశంలో మాకున్నంత బలం ఎవరికీ లేదు, మేమంటే ప్రజలు, ప్రజలంటే మేమని చెప్పుకునేటటువంటి మీరు ఈరోజు మీ కనీస ధర్మము, మీరు హిందువులని చెప్పుకుంటున్నారు కదా, మేము ప్యూర్ హిందువులం. ఎందుకంటే హిందూ ధర్మము మనకు రాసినటువంటి చరిత్రలు చూసుకుంటే హిందువులు అందరినీ ప్రేమించాలి, అందరితో కలుపుకొని పోవాలి, అందరి స్వభావాలను అర్థం చేసుకోవాలి. అది హిందువులు అంటే. ఏదో నేను మీద మీద అని చెప్పుకోవడం వల్ల అది జరిగే పని కాదు, వచ్చేది కాదు, సచ్చేది కాదు. అబద్ధాలు మాత్రము ఒక ఓట్లు రాజకీయం చేయడానికి కోసం తప్పించి వేరే ఏ విషయం కాదనేది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పౌరులకి తెలుసు. కానీ ఎక్కడో ముసుగులాటలో దెబ్బలాటలు ఆడుతున్న కొంతమందికి అర్థం కాదు. కానీ ఈ రోజు మీరు మాట్లాడుతున్నటువంటి ఒక అస్సాం ముఖ్యమంత్రి గురించి నేను చెప్పాలనుకుంటున్నా. మొన్నటికి మొన్న ఉత్తరప్రదేశ్ లో రైతులని చూడకుండా, కనికరం లేకుండా మీ కేంద్ర మంత్రి రైతులు, కేంద్ర మంత్రి కొడుకు మరి రైతుల మీద వాహనాలను నడిపించి తొక్కేసి చంపేస్తా కూడా కనీసం క్రూర మృగాల మీరు, కనీసం దాని మీద చర్యలు లేవు, కనీసం దాని మీద మాట లేదు. పైగా ఇప్పుడు ఎన్నికలున్నాయి ఉత్తరప్రదేశ్ లోని, బెయిల్ ఇచ్చిండ్రు. ఇంతకన్నా దరిద్రం భారతదేశంలో ఏదన్నా ఉంటుందా? కనీసం మానవ జాతి మీద విలువలు కూడా తెలియనటువంటి మీరు దేశం గురించి మాట్లాడతారా? చాలా తప్పు, చాలా జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది భారతదేశం ప్రజలకి. చూస్తూ ఊరుకుంటూ ఊరుకుంటూ పోతే అసలు ఎక్కడికి పోతుందో తెలియదు. ఈ రోజు ఆర్థికంగా నష్టపోతున్నాం, ఉద్యోగాలు లేక అల్లాడుతున్నాం, రైతులను అల్లాడిపించారు. 13 నెలలు 750 మంది చచ్చిపోతే ఇదే ప్రధానమంత్రి నా కోసం చచ్చిండ్రా అని మాట్లాడినంటే మీకు చీము నెత్తురు లేదనే కదా ఈరోజు భారతదేశంలో అర్థం చేసుకోవాల్సినటువంటి ప్రజలు ఉన్నారు. మరి నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఇవన్నీ అంటే, మొన్నటిదాకా ఒక కథ, నిన్న మొన్న పార్లమెంటులో మోదీ ఏం మాట్లాడిండు? తెలంగాణ మీద ఉసురు పోసుకున్నాడు, తెలంగాణ మీద అక్కస్సు వెళ్ళబుచ్చిండు, తెలంగాణ ఇయ్యడమే నేరం అన్నట్టుగా తెలంగాణ మీద కాంగ్రెస్ మీద ఏడిస్తే పర్వాలేదు కానీ తెలంగాణ ప్రజల మీద ఏడ్చిండు. వాళ్ళకి చెప్పుకోవడానికి చరిత్ర లేదు, చరిత్రలో మనుషులు కాదు. కాబట్టి మాట్లాడితే నోరు తెరిస్తే నెహ్రూ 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 గాంధీ కుటుంబం, ఇది తప్పించి మేమేం చేస్తామని మాట్లాడేటటువంటి మాటలు కావు. నేను మాట్లాడుతున్నే మీకు ఇంకొక సమాధానం కింద వస్తున్నటువంటి కొంతమంది ఇక కంటిన్యూ పనిలేని వాళ్ళు, నిజమైనటువంటి వాస్తవాలు గమనించని వాళ్ళు, నిజమైనటువంటి భారత పౌరులుగా గౌరవించని వాళ్ళు కింద పనికి మాలిన వాళ్ళందరూ ఇంకా మెసేజ్లు పెడతారు. బత్తాయి వెధవలంతా, కనీస గౌరవ మర్యాదలు లేని వాళ్ళంతా అడ్డమైన చెత్త మెసేజ్లు పెడతారు. వాళ్ళకందరికీ నేను సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నేను ఒక భారత పౌరురాలుగా, ఒక మహిళగా, ఒక అమ్మగా నేను అస్సాం ముఖ్యమంత్రి నిన్న మాట్లాడినటువంటి మాటలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత నాది ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా నేను కాంగ్రెస్ లీడర్ని, నేను సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణలో నివసిస్తున్న దాన్ని కాబట్టి ఆ అమ్మకే అవమానకరంగా మాట్లాడినటువంటి ఈ హేమంత్ శర్మని చెప్పుతో నేను ఈరోజు నిజంగానే చెప్తున్నా, నేను ఈరోజు లైవ్ లో ఇలా మాట్లాడాలో మాట్లాడొద్దో కానీ చెప్పుతో ఎవడన్నా వాడిని తిట్టినందుకు కింద కామెంట్ చేస్తే అందరికి ఇదే శాస్తి జరుగుతుంది. మర్యాద చెప్తున్నా నేను ఈ రోజు వాడు దుర్మార్గుడు rahul gandhi గారిని ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడిండ్రు. ఎవడన్నా దాని కింద కామెంట్ చేస్తే చూస్తున్నారు కదా, మీకందరు కూడా ఇదే జరుగుతుంది. మీరు నిజంగానే వాడిలాగా కాకుండా నిజమైన మానవులైతే, మానవ మృగాల్లాగా ప్రవర్తించేటట్టయితే కింద చెత్త కామెంట్లు చేస్తే ఊరుకునేది లేదని చెప్తున్నా నేను. ఎందుకంటే rahul gandhi గారిని మీ నాయన ఎవడో అని అడిగినా నేను అంటారా, అరే దొంగ నిన్ను అడిగినానరా, నువ్వు అమ్మ పాలు దాగి రొమ్ము గుద్ది తర్వాత ఆ తారుమారు ఆకాశం కిందికి భూమి మీదికి వెళ్ళిపోతుంది, నీళ్ళన్నీ భూమి మీదకి వస్తాయి, భూమి అంతా నీళ్ళల్లో కలిసే పరిస్థితి ఉంది ఈరోజు. కనీస సంస్కారం నేర్పండి మీ నాయకులకి, కనీసం మాట్లాడే పద్ధతి నేర్పియండి, సిగ్గు శరం నేర్పియండి. చీము నెత్తురున్న మనుషులేనా? తండ్రి ఉనికిని మాట్లాడతారా మీరు? రాజీవ్ గాంధీ ఎవరు? దేశానికి ప్రధానమంత్రి. రాజీవ్ గాంధీ తల్లి ఎవరు? ఇందిరాగాంధీ, దేశానికి ప్రధానమంత్రి. వాళ్ళ ఇందిరాగాంధీ తండ్రి ఎవరు? నెహ్రూ గాంధీ, నెహ్రూ. ఆయన ఎవరు? దేశానికి ప్రధానమంత్రి. ఇలా చరిత్ర ఉన్నటువంటి కుటుంబము, వాళ్ళ గురించా మీరు మాట్లాడతారు? మీరు సామాన్య మానవులకి ఏం మాట్లాడతారు వెదవల్లారా? ఇట్లా అయితే వాడికి ఉంది చూడు, వాడు ఏడ తిరిగితాడు. ఆ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పులతో కాదు, ఇప్పుడే గాంధీ భవన్లో వాడికి గాడిద మీద ఊరేగింపు చేసిన దానికి సిగ్గు లేదు, శరం లేదు. ఎక్కడైతే ఈ దుర్మార్గులు ఈ విధంగా ప్రవర్తిస్తారో, తప్పుగా వ్యవహరిస్తారో, ఎక్కడైతే భారతదేశంలో మాతృమూర్తి గురించి తప్పుగా మాట్లాడినరో ఆ వెధవల గురించి ఎవరైనా కామెంట్ చేస్తే వాళ్ళ ఇంగితానికే వదిలేస్తున్నా. ఇక ఆ చెడు మాటలు నేను మీకు మాట్లాడలేను. వాడు ఏం మాట్లాడిండో అది కూడా మీరు కూడా అదే మాట్లాడితే వాడికి మీకు కూడా తేడా లేదనుకుంటాను నేను. వాడికి ముఖ్యమంత్రి ఇవ్వకపోతే rahul gandhi గారిని తిడతారా? సిగ్గుందారా వెధవా నీకు?
మిమ్మల్ని అడిగితేరా మేము, నీ అయ్య ఎవడరా అని మేము అడిగితే, ఎవడికి పుట్టినవరా అని మేము అడిగితే ఎట్లా ఉంటదిరా? ఏడో మొహం పెట్టుకుంటావు. కానీ కాంగ్రెస్ మాకు ఆ సంస్కారం నేర్పించలేదు. రాజకీయం మాత్రమే చెయ్యండి, రాజకీయాన్ని విడిచిపెట్టి కుటుంబాల జోలికి, పర్సనల్ జోలికి వస్తే మాత్రం ఒక్కొక్కళ్ళ తాట లేచిపోతది. ఇదే వార్నింగ్ ఇస్తున్నాం మేము congress party నుంచి. ఇప్పటి వరకు మిమ్మల్ని భరించింది మస్తయింది. ఇక ముందు గిట మా మీద, మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద ఎక్కడైనా పిచ్చి పిచ్చి అవాక్కు చవాక్కు మాటలు మాట్లాడినరో జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోండి. నోరుని కనుక ఎవడైనా సరే నోరు అదుపు దాటి మాట్లాడితే ఒక్కొక్కరికి మరి congress party చూస్తూ ఊరుకుంటది అనుకుంటారేమో. ఇన్ని రోజులు మా మంచితనమే చూసిండ్రు. దేశానికి స్వతంత్రం తెచ్చింది, తెలంగాణని ఇచ్చింది కాంగ్రెస్, మాకు మంచితనం నేర్పించింది కాంగ్రెస్, మాకు గాంధీవాదులం మేము. ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమని ఆనాడు గాంధీ చెప్పిండు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఒక్క చెంప కొడితే ఇంకో చెంప చెల్లు అనిపిస్తాం మేము. అది గుర్తుంచుకోండి. ఇంకోసారి కనుక మా నాయకుల మీద ఎవరి మీద కానీ, దేశ పౌరుల మీద, మా నాయకులు కాదు మా దేశ పౌరుల మీద ఎవరి మీద నన్నా ఈ బత్తాయి వెధవలు కానీ ఇంకెవరన్నా కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునే లేదు అని హెచ్చరిస్తున్నా. బేషరతుగా rahul gandhi గారికి క్షమాపణ చెప్పాలి. హేమంత్, మర్యాదగా నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ప్రధానమంత్రి ఇమీడియట్ గా ఆయన పదవిలో నుంచి తొలగిస్తావా? లేదు అనంటే అలాంటి మాటలకి ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రధానమంత్రి అని రేపటి నుంచి మేము అందరి ప్రజలకు చెప్పాల్సి వస్తుంది. ఒకసారి rahul gandhi గారు మాట్లాడినటువంటి మాటలు గుర్తు చేసుకోండి మీరు. నా గొంతులో ప్రాణం ఉండంగా నేను చావనైనా చస్తాను కానీ మోదీ గారి తల్లిని విమర్శించనన్నాడు. అదిరా మా సంస్కారం, అదిరా మా పార్టీలో ఉన్నటువంటి మా నాయకులకు ఉన్నటువంటి, మా నాయకుడికి ఉన్నటువంటి సంస్కారం. సంస్కారహీనుల్లాగా మాట్లాడితే నాలుకలకు వాతలు పెడతారని congress party గుర్తుంచుకోండి. మాకు చెంప మీద కొట్టడం చేత కాదనుకోకండి. మా సబర్కాఫల్ మీటా మా సంస్కారానికి మీరు సంస్కారహీనులుగా ప్రవర్తిస్తే మాత్రం చూస్తే ఊరుకునేది లేదు. రేపు పొద్దున 11 గంటల నుంచి 12 గంటల మధ్యలో తెలంగాణ congress party అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు 700 పైచిలుకు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో, ప్రతి పోలీస్ స్టేషన్ లో ఈ హేమంత్ గాని నేను గాడు అని మాట్లాడతా, మా నాయకుడిని తండ్రి ఎవడు అని మాట్లాడినటువంటి ఈ వెధవకి పుట్టగతులు కాదు. అసలు వీడు ముఖ్యమంత్రి పదవిలో ఉండడానికి అర్హుడే కాదు. అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని పరిపాలించే హక్కు, నైతిక విలువ వీడికి లేదు. కాబట్టి వీడి మీద క్రిమినల్ కేసు పెట్టమని రేవంత్ రెడ్డి గారు ఆదేశం ఇచ్చిండ్రు. నేను కూడా నా ఫేస్బుక్ లైవ్ లో చూస్తున్నటువంటి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, నా ఐడిలో ఉన్నటువంటి వాళ్లకు, congress party అభిమానులు, నిజమైన గౌరవం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా రేపు పొద్దున మీ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ చేయండి. rahul gandhi ని తిట్టి సంస్కారహీనుడుగా మాట్లాడినటువంటి మారినటువంటి హేమంత్ శర్మ గాడి మీద కంప్లైంట్ చెయ్యాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే కోరుకుంటున్నా కూడా. ఇలాంటి దుష్ట శక్తులు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నాయి కాబట్టి వీళ్ళ శక్తి ఎంత తొందరగా, దుష్ట శక్తి ఎంత తొందరగా దూరం అయితే అంత మంచిది అని 2024 కోసం దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. rahul gandhi గారిని చూసుకొని సంస్కారం నేర్చుకోమని చెప్తున్నా నేను. ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా ప్రియాంక గాంధీ గాని rahul gandhi గాని మా కాంగ్రెస్ పెద్ద శ్రేణులు మిగతా శ్రేణులు ఎవరైనా ఇప్పటి వరకు మీరు తప్పుగా మాట్లాడితేనే మా నోరు నుంచి మీరు తిట్లు తినాల్సి వస్తుంది. ఎన్నడైనా మా సంస్కారంకి అసంస్కారం అడ్డుగా మాట్లాడలేదు. మీ అసంస్కార మాటలకే మేము మా సంస్కారం అడ్డం వచ్చి మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. కానీ ఎవడైనా పిచ్చి పిచ్చి కూతలు కూస్తే ఊరుకునేది లేదని చెప్తున్నా. ఇది హెచ్చరిస్తున్నా. మా నాయకుడిని తిడితే మా congress party ఈ రోజు మాకు పరువు నష్టం దావా మేము వేయాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి, మాకు బాధ కలిగింది కాబట్టి ఒక తల్లిగా, ఒక మాతృమూర్తిగా మాకు కూడా ఆ బాధ అవుతుంది. ఈరోజు సోనియా గాంధీని తిట్టినట్టు కాదు, ఈరోజు రాజీవ్ గాంధీ ఖాందాన్ని అంతా తిట్టినట్టు, congress party కుటుంబాన్ని తిట్టినట్టు. కాబట్టి మేమందరం నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజు నుంచి హేమంత్ దిగిపోయేంత వరకు ఊరుకునేది లేదు, చూస్తూ ఊరుకోమని congress party తరఫు నుంచి అధికార ప్రతినిధిగా నేను హెచ్చరిస్తూ, ఈరోజు భారతదేశ సంస్కారాన్ని నాశనం చేస్తున్నటువంటి ఇలాంటి వాళ్లను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.